ప్రియమిత్రులారా, అందరూ మన ముందు ఒక తీరుగా మాట్లాడుతూ ఉంటారు, మనం లేనప్పుడు ఒక తీరుగా మాట్లాడతారు. మనం ఉన్నప్పుడు వారు మన యొక్క గొప్పతనాన్ని, మనము సాధించిన విజయాలను, మనము వేస్తున్న అడుగులకి నిజంగా ఆయనే ఒక మనల్ని ఆదర్శ వ్యక్తిగా భావించినట్టు మన ముందు పలుకుతారు. కానీ మనం పక్కకు పోగానే చిలక పలుకులు పలుకుతూ మనలోని లోపాన్ని వెత్తి చూపుతూ మనకు విరోధులుగా ఉన్న వారి దగ్గర డబ్బం ప్రదర్శిస్తారు. అటువంటి వారు నిజమైన మిత్రులు కారు మిత్రమా. నేను ఒక పెద్ద ఆయన ఇలా అడిగాను, మీ వలన ఉపకారం పొందిన ఒక వ్యక్తి మీ గురించి చెడుగా మాట్లాడుతున్నారు, అట్లా మాట్లాడుతున్నారని మీకు తెలిసినా కూడా ఏమి మాట్లాడకుండా గమ్మున ఉండటానికి కారణం ఏమిటయ్యా అని అడిగాను. ఆ పెద్ద ఆయన ఏమన్నారో తెలుసా? నాకు చేతనైంది నేను చేస్తున్నాను, నలుగురికి ఉపయోగపడే విధంగా చేస్తున్నాను, నలుగురికి మంచి బోధనలు వినిపిస్తున్నాను, అవసరమైన వాళ్ళకి చేతునిస్తున్నాను, నేను చేయదగిన పని నేను చేస్తున్నాను, ఆయన చేయదగిన పని ఆయనే చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఎవరికి చేతనైన పని, ఎవరికి ఆలోచన ఏ విధంగా ఉంటుందో ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు పనులు చేస్తున్నారు. నా ఆలోచనలు ఒక విధంగా ఉన్నాయి కాబట్టి ఎప్పటికీ ఎన్నటికీ నలుగురికి మేలు చేయాలనే తపనతో నేను జీవిస్తున్నాను. ఎవరైతే నా గురించి చెడుగా పక్కకు పోయి చెప్పారో ఆ వ్యక్తి ఆయన గుణం అటువంటిది కాబట్టి ఆ గుణాన్ని ప్రదర్శిస్తుండు. ఆ యథార్థాన్ని మీరు కూడా గమనించడమే కాకుండా నలుగురికి అటువంటి వ్యక్తుల గురించి మీరు కూడా తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఆ పెద్ద ఆయన నాకు ఉపదేశించారు. కాబట్టి యథార్థాన్ని మనం కూడా చూడగానే మనిషిలోని రంగుని, లేదా ఆ మనిషి వేసుకున్న డ్రెస్సుని, లేదా ఆయనకున్న ఒక అధికారాన్ని, దర్పాన్ని చూసి కాదు మనం అంచనా వేయాల్సింది. మనిషిలోని గుణాన్ని, మనిషిలోని అంతరంగంగా ఉన్నటువంటి దయా గుణాన్ని అర్థం చేసుకున్న వాడి నిజమైన మేధావి అని తెలియజేస్తున్న మిత్రులారా. Thank you. వీడియోని షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తూ.